నమస్తే ధనసు రాశి గురించి డిసెంబర్ ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం ఈ డిసెంబర్ మంత్ మనం చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళకి చాలా ఆల్రెడీ తెలుసుంటుంది మూడు ముఖ్యమైన విశిష్టతలు ఉంటుంది అంటే ఫస్ట్ ఇది ఇయర్ ఎండ్ కి సంబంధించిన మాసం కాబట్టి జనరల్గా మనం మనల్ని మనం ఇన్ఫోస్పెక్షన్ చేసుకుంటూ ఉంటాం మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉంటాం ఈ సంవత్సరం ఎలా ఉంది ముందేడు ఎలా ఉంది అంతకుముందు ఎలా ఉంది కంపారిటివ్ రిలేటివ్ రిలేటివ్ గ్రోత్ మీరు మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోవాలి మనం అంత ఎమర్జీ కంపెనీ వర్క్ చేసుకుంటూ ఉంటాం గ్రోత్ చూసుకుంటూ ఉంటాం కాబట్టి మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంది గ్రోత్ ఈ మాసం అనేది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ ఇన్ కేస్ మీరు సగినంత విధంగా అంత ముందు కంపేర్ చేస్తే సరిగా లేకపోతే ఇది టైం మీరు ఒక స్టెప్ తీసుకోవడానికి ఎందుకు ఉంది ఏంటి అనేది గమనించుకొని మీ హారోస్కోప్ చెప్ చేసి చెక్ చెప్పుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ ఈ డిసెంబర్ మంత్ పదహారో తారీఖు నుంచి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది ఆధ్యాత్మికంగా మనం చూసుకుంటే ఇక్కడ నుంచి ధనురి మాసంలో మనకి పేడకల్లాపు చల్లటం గొబ్బెమ్మలు పెట్టడం ముగ్గులు వేయటం తర్వాత హరిదాసులు రావటం ఇక్కడ నుంచి సంక్రాంతి పండుగ సంబంధించిన రావడం అంతా స్టార్ట్ అయిపోతుంది మూడోది ముఖ్యమైనది చాలా మందికి ఈ డిసెంబర్ మంత్ లో వెకేషన్ టైం ఉంటుంది అది మనకి క్రిస్మస్ వెకేషన్స్ అవ్వచ్చు లేదంటే సాఫ్ట్వేర్ లో పనిచేస్తున్న వాళ్ళకి ఏమంటారు జీరో కోడ్ డే అని లేదంటే సర్వర్ డౌన్ టైం అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఈ టైంలో వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ వెకేషన్ అందరికి వెళ్ళిపోతూ ఉంటారు ఇంకొకటి చాలా మంది వెస్టర్న్ కంట్రీస్ చెప్తూ ఉంటారు ఈ డిసెంబర్ మంత్ లో గొడవలు ఎక్కువ వస్తాయి మనస్పర్ధలు ఎక్కువ వస్తాయి అని చెప్పేసి చాలా మందికి వెకేషన్ పంపించేస్తూ ఉంటారు ఎంప్లాయీస్ అంతా సో ఇది జనరల్ గా ఉండే మూడు ముఖ్యమైన విశిష్టత గల మాసం డిసెంబర్ మంత్ ఈ డిసెంబర్ మాసంలో ధనసు రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకుందాం అర్ధ అష్టమ ఎక్కువ మంది బాధపడుతూ ఉన్నారు అర్ధాష్టం శని అంటే ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో భార్యాభర్తలకు సంబంధించిన వ్యవహారాల్లో సుఖం ఉండదు సంతోషం ఉండదు గొడవలు పడుతూ ఉంటారు అంతేకాకుండా పార్ట్నర్షిప్ బిజినెస్ ఏమైనా చేస్తున్నా కానీ అందులో కూడా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒకటి వారికి ఒకటి ధనానికి సంబంధించో పార్ట్నర్కి సంబంధించో ఇంటికి సంబంధించో భార్యకు సంబంధించిన వ్యవహారాల్లో ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది ఇబ్బందులు పడుతూ ఉంటా ఉంటారు ఎక్కువగా ఈ రాశి వాళ్ళు అయితే ఈ డిసెంబర్ మంత్ మనం చూసుకుంటే ఈ డిసెంబర్ మాసంలో కూడా ధనసు రాశి వాళ్ళకి అంత సరిగా ప్లానెట్ యొక్క ప్లానెట్ యొక్క పొజిషన్ అంత అనుకూలంగా లేదు కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం ఈ మంత్ మనం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం ధనసు రాశిలో మనం చూసుకుంటే నక్షత్రాలు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం అంతా మనకి ధనుసు రాశిలో ఉంటారు ప్రేమి బలం ప్రకారం మనం చూసుకుంటే వీళ్ళకి ఏ యో భా భీ భో ధే అన్న నక్షరాలంతా కూడా ధనసు రాశిలో ఉంటారు మనం ఇందులో ఈ మాసంలో మారుతున్న గ్రహాలు కనుక మనం చూసుకుంటే ఆ నాలుగు గ్రహాలు మాత్రం సూర్యుడు కుజుడు బుధుడు శుక్రుడు నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయి అందుతో పాటుతో కూడా గురువు కూడాను ఆ వీళ్ళకి చేంజెస్ అష్టమంలోకి వచ్చేసి మళ్ళా నార్మల్ గా అయ్యి మళ్ళీ మంచి చేసుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ టైంలో కనుక చూస్తుంటే గ్రహస్థితి ఎలా ఉండబోతుంది మనకి ఆ లఘు గోచారం సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం గనక చూసుకుంటే ఈ టైంలకి స్థాన నాశనం శత్రుల పీడనం పరాభవం అర్ధ ప్రాప్తి అంటే ఈ టైంలో వీళ్ళకి ఉన్న పదవులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది శత్రువుల బాధ ఎక్కువగా ఉంటుంది పరాభవం అవమానం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అర్ధ ప్రాప్తి కానీ ఫైనాన్షియల్ గా ధనం ప్రకారంగా ఉండే అవకాశం ధనం విపరీతంగా వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది సో మనం ఈ ప్రకారం గనక చూసుకుంటే సూర్యుడు వల్ల వీళ్ళకి ఫస్ట్ హౌస్ లో ఉంటే ఏమవుతుంది అంటే దేహాతి సతతం కాల సంక్రమణ కాలతీక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చందనరాశి గత రఘు అని చెప్తారు అంటే ఈ టైంలో వీళ్ళకి శారీరకంగా బాధలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది బంధుమిత్రులతో వృధాగా గొడవలు అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఎక్కడైనా ట్రావెల్ చేస్తే వారికి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ కుజుడు వీళ్ళకి చూసుకుంటే వీళ్ళు కూడా కుజుడు ఫస్ట్ హౌస్ లో ఉండి కొంచెం ఇబ్బంది పెట్టే పొజిషన్ లో ఉన్నారు ఈ కుజుడు ఫస్ట్ హౌస్ లో ఉంటే జ్వరం కగ్గవ్రైణం బంధు భార్య బంధు విరోధ కృత్తు చంద్రరాశి గతం యక్ష రాక్షస పీడనం అంటారు ఈ టైంలో మీకు జ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత కత్తుల వల్ల గాయాల అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్యల వల్ల బంధువుల వల్ల గొడవలు అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా యక్ష రాక్షస పీడనం అంటారు ఈ టైంలో వీళ్ళకి చూసుకుంటే ఆ అప్పటిదాకా ఏదన్నా కాసరప దోషం ఉన్న పితృదోషం ఉన్నా మాతృదోషం ఉన్నా ఇలాంటి రకరకాల దోషాలు ఉండటం వల్ల కనుక గమనించుకుంటే వీళ్ళకి ఈ టైంలో ఆ దోషాలన్నీ వచ్చి వీళ్ళకి పీడించబడినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది రాత్రిపూట పిక్కలు పట్టడం సడన్ గా చేతిలో సెల్ ఫోన్లు పగిలిపడటం ఇవన్నీ ఒక ఒక నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ మీద పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో గాయాలయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది అది గమనించుకోవాలి తర్వాత శుక్రుడు పన్నెండో స్థానంలో ఉన్నాడు శుక్రుడు పన్నెండో స్థానంలో ఉండటం ఏమవుతుందంటే శస్త్రప్రీడ చోర బాధ అతి క్లేష మహాద్భయం కృషి సవ్యాధి సర్వ విఘ్నం శాత్ అని చెప్తానంటే ఈ టైంలో వీళ్ళకి విపరీతమైన శత్రువుల వల్ల బాధలు కష్టాలు భయము వ్యవసాయ వ్యవసాయము ఇలాంటి కార్యక్రమాలలో ఆటంకాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో వీళ్ళకి గుప్త రాగాలు రహస్యంగా ఉండే డిసీజుల వల్ల వచ్చి ఇబ్బంది పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది సో ఏ ప్రకారంగా చూసుకున్న ఈ రాశి వాళ్ళకి డిసెంబర్ మంత్ లో కొంచెం టఫ్ అయిన పరిస్థితుల్లో ఉంది కాబట్టి కొంచెం ఆధ్యాత్మికంగా ఉండటం చాలా ఇంపార్టెంట్ మనం నక్షత్ర ప్రకారం చూసుకుంటే మనకు గోచారం అన్న ఒక కాన్సెప్ట్ మహారలు ఇచ్చారు దీని ప్రకారం ఆ ఇలా నక్షత్ర గా ఏ ప్లానెట్ ఎలా ఇస్తుందో కూడా మనకి రిజల్ట్ తెలుసుకోవచ్చు దీని ప్రకారం చూస్తే వీళ్ళకి మూలా పూర్వాచార ఉత్తరాషాడ నక్షత్రాలు చూసుకుంటే ఇందులో మూలా నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ సౌఖ్యంగా ఉంటారు చక్కగా పార్టీలన్నీ అటెండ్ అవుతూ ఉంటారు విదేశాగా మనం ఫారిన్ ఫారిన్ రిలేటెడ్ మ్యాటర్స్ ని బాగా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది అయితే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ ఉందంటేనండి ఇంకా నాశనం మరణం మృత్యు భయం అంటే ఇప్పటి ఏదైనా పని చేస్తూ ఉంటే ఆ పని ఆగిపోయేటట్టు ఉంటుంది మరణం అంటారు నాశనం అంటే ఏదైనా పని తలబెడితే ఆ పని ముందుకు పోకుండా రిజల్ట్ రాకుండా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది ఇలా రెండు పనులు అంత ముందు తలబెట్టిన పని కాక కొత్త పని పడి ఇబ్బంది పోవటో దీనికి మీకు ఏం చెప్తారంటే మృత్యు భయం అంటే అసలు ఫ్యూచర్ ఉంటుందా లేదా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఎక్కువగా ఇబ్బందులు పడి పడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి సౌఖ్యంగా ఉంటారు విదేశాగమనం ఫారిన్ డెస్టినేషన్ ఫారిన్ వెళ్ళే అవకాశం ఎక్కువగా అంటే నాశనము మృత్యు భయము చూపిస్తూ ఉంటుంది ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటారు క్షేమంగా ఉంటారు ఫారిన్ రిలేటెడ్ లేదంటే అవుట్ స్టేషన్ అవకాశం ఎక్కువగా ఉంటుంది పరాభవము సౌఖ్యము క్షేమము చూపిస్తుంది కానీ వీళ్ళకి నాశనము మృత్యు భయం రెండు చూపిస్తూ ఉంటుంది కాబట్టి ఇది గమనించుకొని చక్కగా అంతా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి విపరీతంగా ధనం కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది దీన్ని కొంచెం గమనించుకోవాలి అందులోనూ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంచెం కాంప్లికేటెడ్ గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది మూడు నక్షత్రాలతో కంపేర్ చేస్తే సో చూసారు కదండి మీకు మీరు ట్వంటీ ట్వంటీ సిక్స్ తో ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా ఉంది గమనించుకోండి మీకే రిజల్ట్ తెలిసిపోతుంది యొక్క ప్రభావం మీ మీద ఉందా లేదా అన్నది ఒకవేళ ఉండి ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే సంబంధించిన పరిహారాలు చేసుకోండి ఒకసారి కన్సల్టేషన్ తీసుకొని హారోస్కోప్ అనాలిసిస్ చేయించుకోండి తగు పరిహారాలు చేసుకోవాలి పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి శని పిప్పలాది స్తోత్రం ఉదయ సాయంత్రం చదవటం చాలా ఇంపార్టెంట్ హనుమాన్ చదవటం ఇంకా ఇంకా ఇంపార్టెంట్ వీటితో పాటుగా మీకు ఎవరికైనా ధన ప్రవాహంలో ప్రాబ్లం ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి ఏదైనా గనక పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అవన్నీ ఉంటే చండీ హోమం చండీ పారాయణం చేసుకోవాలి లేదా హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటే గనక అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం చేపించుకోవటం చాలా ఉత్తమం వీటితో పాటు భార్యాభర్తల మధ్య ఎవరికైనా వృధాగా గొడవలు అవుతూ ఉన్నాయి భార్యాభర్తల మధ్య వృధాగా గొడవలు అవుతూ ఉన్నాయి రిలేషన్షిప్ ఇష్యూస్ ఉన్నాయి మీ మధ్య అనుకుంటే విశ్వావశ గంధర్వరాజ రాజ హోమము లేదా అన్యోన్య దాంపత్య పాశుపత హోమము చేయించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ సో చూసారు కదండి మీ వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ఈ డిసెంబర్ మంత్ లో చాలా ముఖ్యం ఈ రాశి వాళ్ళు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా వాటన్నిటినీ అధిగమించి ముందుకెళ్లాలని చక్కగా తగు పరిహారాలు చేసుకొని పది రెట్లు మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే